ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
జై సద్గురు మహారాజ్ కి జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సింతనారి గురుపద.
మీరు ఎవరైనా ఇక్కడ ఇంకా సభ జరుగుతుంది,
కంగారు పడి ఎవరు వెళ్ళొద్దు.
కంగారు పడి వెళ్ళొద్దని ఏం చెప్పను నేను, అది మీ విజ్ఞతకే వదిలేస్తాను నేను. ఎందుకంటే సభా కార్యక్రమం పూర్తి అయ్యే వరకు కనీసం మనం కర్టసీ ఆ కార్యక్రమం జరిపించేట్టుకుంటున్న వాళ్ళకి కనీసం మామూలుగా ఈ కార్యక్రమం బాగా జరిగింది అని ఒక భావం కలిగేటట్లుగా మనం ఉండాలి, మనం వ్యవహరించాలి. ఎవడ పని ఉందని నాకు పని ఉందని నాకు పని ఉందని నాకు పని ఉందని నాకు పని ఉందని అని చెప్పేసి వెళ్ళిపోతే ఇక్కడ మిగిలిన వాళ్ళు ఎవరు? ఆ కార్యక్రమం చేసుకుంటే వాళ్ళు వాళ్ళే.
పనిలేని వాళ్ళు.
అది ఏంటి పెళ్ళికి వచ్చినటువంటి వాళ్ళు బాయ్ బాయ్ అని చెప్పేసి అని భోజనాలు చేసి వెళ్ళిపోతే ఆఖరినే ఆ పెళ్లి కూతురు తాలూకా వాళ్ళు, పెళ్లి కొడుకు తాలూకా వాళ్ళు ఓ 10 మంది ఉండి ఆ బాజా భజంత్రులు వాయించుకుని పెళ్లి చేసుకుంటారు.
అలా కార్యం ఆగరండి. వాళ్ళ
అదే అదే ఇప్పుడు అది కాదమ్మా, నేను చెప్పేది అదే.
వాళ్ళు చక్రమా చేసుకుంటారు. మంది తక్కువైతే BHODHA చెప్తారు.
ఇప్పుడు అదే నేను చెప్పేది అది. ఎందుకనంటే లాస్ట్కి వచ్చేటప్పటికి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించుకుంటారు. చేయవలసినటువంటి వాళ్ళు కొంచెం అందంగా చేయలేదు కాబట్టి కొంచెం అది. మీరు నిశ్శబ్దంగా ఉండండి, ఒకరి చేత ఒకరి చేత మాట్లాడిస్తాను.
జై సద్గురు మహారాజ్ కి జై. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సింతనారి గురుపద సారసిగ్మంబులెప్పుడు సన్నతి చేతం తీరని భవదోషంబులు తీరు సదా తాను లేని స్థితి కుదురుటకై శ్రీ నిర్గుణాంబ సమేత విమలానంద సింతనారి సద్గురు సార్వభౌముల వారికి జై. సమరస నిర్మలాత్మాతీత రామరాయ సద్గురు పితామహులకు జై. శ్రీమద్ శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ నిర్మలాంబ రామ మాతాజీకి జై. బలో సద్గురు మహారాజ్కి జై.
అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవాధ్యక్షుల వారికి నా ద్వాదశి నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ నా ద్వాదశి నమస్కారములు. సభను అలంకరించినటువంటి గురువులకు, గురుమాతలకు, గురుపుత్రులకు, నా సహోదరులందరికీ నా ద్వాదశి నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. జనని జానకాంబ సమేత సమరస నిర్మలాత్మాతీత రామరాయ రాజయోగేంద్రుల వారి 28వ వార్షికారాధన మహోత్సవం 28 సంవత్సరాల నుంచి ఏకదాటిగా ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా దిగ్విజయంగా జరిగేటువంటి PUJA ఇది. అలాగే అంటే ఎరుక అంటే ఒకటి నాలుగు గురువు నిజ గురువు సూచన ప్రకారంగా నాలుగు మార్గాలుగా విచారణ చేసి ఎరుకంటే ఏంటో నిర్దిష్టం చేసినటువంటి ధర్మం ఒకటి. శాస్త్రాల పూర్వకంగా ఎరుకంటే ఇది అని గ్రంథాల పూర్వకంగా నిర్ణయం చేసుకున్నటువంటి ధర్మం ఒకటి. అయితే ఎరుకని నాలుగు మార్గాలుగా గురుముఖంగా విచారణ చేసి తెలుసుకోవటం అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం కాదు, పూర్వజన్మ సుకృతం కావాలి దానికి. ఆ తర్వాత లేదు లేని ఎరుక లేకుండా ఉన్నటువంటి ధర్మం తర్వాత మాట, అది తర్వాత విషయం. అయితే ఇప్పుడు శాస్త్రాల అంటే ఎరుకంటే ఏంటి మాటల పూర్వకంగా చెప్పుకునేటువంటి విధంగా అయితే పరమార్థం ఎప్పుడూ ఒక రీతిగానే ఉంది, దానికి ఇన్ని గొడవలు లేవు, దీని గొడవ దానికి లేదు ఎట్టి పరిస్థితులు కూడా. ఈ జగత్తుకు ముందు అసలమే ఉన్నది, ఈ జగత్తుకు చివర అసలమే ఉన్నది.
షుగర్ లెస్ అండి.
ఈ జగత్తు మధ్యలో వచ్చి ఎన్నో చిత్ర విచిత్రములైనటువంటి చిత్రములను కల్పించి ఆ చిత్రముల్లోనే తాను భ్రమిస్తూ జనన మరణములకు హేతువగుతున్నది. జనన మరణ చక్రము నుండి బయటపడి తాను అసలు స్థితికి చేరుకోవాలంటే నిజ గురువుని ఆశ్రయించి తనుమన ధనములు దారబోసి ఈ జగత్తుకు కారణమైన మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదని కోటిమార్లకు జ్ఞాపకం ఉంచుకొనవలెను. మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి ముందు నమ్మకం, అంటే ఆ నమ్మకం గురువు మీద కలగాల. గురువు మీద కలిగినప్పుడే ఇది ఏమి లేదనేటువంటి నమ్మకం ముందు కలుగుతుంది. అది కలిగినప్పుడే లేనిదంటే ఏంటో తెలిసేటువంటి నిర్ణయం జరుగుతుంది. అది ఎలాగా అంటే మూడు మండలము నడుమ సూక్ష్మ ద్వారము లోపల ఉన్న విరాటే కారణ పురుషుడు. ఇచ్చవల్లనైన స్వరూపమే ఆకాశము, అదే ఆపోజ్యోతి, అదే సత్యలోకము, అదే ప్రత్యగాత్మ, అదే ప్రణవము, అదే నాదుబిందు కలలు, అదే అంతరాత్మ, అదే సాక్షి, అదే హంసగాయత్రి, అదే బ్రహ్మరంధ్ర స్థానము, ఇదే హృదయాకాశము మధ్య వెలిగే దహరాకాశము, ఇదే ఎరుక అన్నారు. గ్రంథం పూర్వకంగా పెద్దల పూర్వకంగా నిర్ణయం చేసేటువంటి విధంగా. అయితే మన అనుభవం పూర్వకంగా నిర్ణయం చేసుకునేటువంటిది గురుడు శిష్యుడు ప్రత్యక్ష ప్రమాణకంగా ప్రతిపాదన పూర్వకంగా ఒక్కో మార్గాన్ని ఒక్కో మార్గాన్ని అన్వేషణ చేస్తూ మెట్టెక్కవలసిన ధర్మం. అయితే ఇటువంటి ఎరుకని శివరామ దీక్షితుల వారు అంటే ఇక్కడికి ఎరుక ఇది అని నిర్ధారణ చేసుకున్నటువంటి దాన్ని శివరామ దీక్షితుల వారు అంటారు, నాకు ఇటువంటి నీచ మార్గము చెప్పలేదు మా గురుస్వామి, లంచగొండి వారు కారు, నాకు రాజమార్గము సూచన చేసినారు, వారి వంటి వారు వారే కానీ వారికి బదులు లేరు. ఈ మార్గము ఎటువంటిది అంటే అది పరమ గుహ్యము, పరమ రహస్యము, పరమ రహస్యము. ఆ రహస్యము గురు శిష్యులిద్దరూ నిర్ణయం చేసుకునేటువంటి ధర్మం తప్ప అన్యదా చెప్పడానికి ఎవరికి చెప్పకూడదు ఎవరికి చెప్పొచ్చు అనేటువంటి ధర్మం కూడా దీక్షితుల వారు చెప్పారు. మూలం లేని గుర్తెరిగే శరీరం అయి ఉన్న పతితులకు చెప్పవద్దన్నారు. శాస్త్రాలు నిబద్ధి అని నమ్మి ఉన్న వారికి చెప్పవద్దన్నారు. శాస్త్రాలు నిబద్ధి అని నమ్మి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. ఎదురుబడి వాదించే వారికి చెప్పవద్దన్నారు. గురుసేవ చెయ్యని వారికి చెప్పవద్దన్నారు. నేను ఏదంటే అదే అనే మూర్ఖులకి చెప్పవద్దన్నారు. స్త్రీ భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. ధ్యాన భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. భక్తి భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. వైరాగ్యం దొడ్డది అనే మూర్ఖులకి చెప్పవద్దన్నారు. మొద్దు బుద్ధి గలవారికి చెప్పవద్దన్నారు. ఎవరికి చెప్పాలయ్యా? సూచన చేయగానే కనుక్కునే వారికి చెప్పమన్నారు. స్త్రీలే గాని పురుషులే గాని భ్రాంతి రహితము కావాలనని మిక్కిలి ఇచ్చ ఉన్నవారికి చెప్పమన్నారు. స్త్రీలే గాని పురుషులే గాని భ్రాంతి రహితము కావాలనని మిక్కిలి ఇచ్చ ఉన్నవారికి చెప్పమన్నారు. అది నేను కావాలనని భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. అది నేను అయితిని అని అనుభవం కావాలనని భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. నేను అని వాదించే వారికి చెప్పవద్దన్నారు. శ్రవణ భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. ధ్యాన భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. ద్వైత భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. అద్వైత భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. విశిష్టాద్వైత భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. మతాంతర భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. అంటే ఒకసారి ఆ కూర్చుని కూర్చోండి, ఏమనుకోద్దు అంజదా స్వామి. మతాంతర భ్రాంతి ఉన్నవారికి చెప్పవద్దన్నారు. అయితే అంటే మతాంతర భ్రాంతి ఉన్నవారికి చెప్పొద్దు అన్నారు అంటే దానికి నిర్ణయము ఏమిటి అంటే ఎవరికి ఏంటి అంటే ఇది విద్యా విద్యాతీతమైన మార్గము, దుర్లభము. దొంగతనము చేత వచ్చి ఉండినా సూచన చేయకూడదు. తనకు తాను గ్రహించిన మరి దొడ్డవాడు వాడికి వాడే మునిగిపోతాడు. కానీ పుట్టని సావనది సకల దేశాల యందు, సర్వకాలాల యందు, సమస్తమైన వస్తువుల యందు మొదలు కొన లేక ఉన్న అచలము యొక్క జాడ దొరకక గాఢ నిద్రలో కుక్కలు పందులు గాడిదలు మునిగి తేలినట్టు తేలుతాడు. గురుస్వామి కటాక్షం వంటిది కాదు. గురుస్వామి కటాక్షం అటువంటిది కాదు. ఎటువంటిదయ్యా? ఎరుక అంటే మళ్ళీ శివుడు ఈశ్వరుడు అవుతాడు, ఈశ్వరుడు అయితే మళ్ళీ జీవుడు అవుతాడు. ఇది అద్వైతము అన్నారు. జీవేశ్వర అద్వైత దోషరహితమే బట్టబయలు. ఈ బట్టబయలే తెలివిలేని స్థితి. ఇదే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేనిది. బయలాంశమైన ఈ అశరీరాన్ని ఏది గుర్తెరుగును? గుర్తు రహితము గనుక చూపు లేదు. గుర్తు ఎరగక చూసిన చూపు త్రిపుట రహితము. ఈ మరుగు నిజ గురుని కరుణ వల్ల తెలుసుకోనవలెను. ఎవరి వల్ల? నిజ గురుని కరుణ వల్ల తెలుసుకోనవలెను. కొంతమంది ఇంత లోతు విచారణ చేయలేక ఈ ఎదురుగా కనిపించే భూతాకాశమునకు బయలాంశం ఉన్నది గనుక ఈ ఆకాశమైన ఎరుకనే పరిపూర్ణమని చెప్పుతున్నారు. అది సరికాదు. పరిపూర్ణుడు తాను చక్షుల చేత చూస్తున్నా బయలై ఉంటాడు, కర్ణములతో వినుసున్నా బయలై ఉంటాడు, జిహ్వతో సమస్త రుచులు తింటున్నా బయలై ఉంటాడు, మనసుసే అనేక వాంఛలు సంకల్పించినా తాను బయలయ్యి ఉండును. వాని యునికి వర్ణించుట అగోచరం అన్నారు పెద్దలు. అందుకనే అటువంటి ధర్మాన్ని పొందాలంటే గురుభక్తి, గురునిష్ట, గురుసేవ ఉంటేనే కానీ ఇది సాధ్యపడదు. ఆ కృప మన అందరికీ కలగాలని జై విమలానంద చింతనార్య సద్గురు సార్వభౌముల వారికి జై. శ్రీ సమర్థ నిర్మలాత్మాతీత రామరాయ సద్గురు పితామహులకు, శ్రీ విమలానంద జగన్నాథరాయ సద్గురు సార్వభౌముల వారికి, సమస్త గురువులకు, ఇలా సద్గురు మహారాజుకి.